సార్ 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 ఒకసారి అన్న వెనకలో పైకి ఎత్తాను. నాగార్జున.
వెనకాల దాంట్లో సిగ్నేచర్స్ ఉంటాయి, లెటర్స్ ఇవన్నీ కూడా. సుమారుగా ఈరోజు పది కాలేజీలని ప్రైవేట్ పరం చేయడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారు. దీంట్లో కనుక ప్రజలు కనుక ఉపేక్షిస్తే మిగిలిన కాలేజీలని, ఆ ఏడు కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం కానీ, అంతకుముందే ప్రారంభంలో జరుగుతూ ఉన్నటువంటి ఆ పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలని కూడా ఆయన ప్రైవేట్ పరం చేయడానికి ఏ కోసైనా కూడా ఆలోచించే పరిస్థితిలే. అంతటితో కూడా ఆగడు, గవర్నమెంట్ వ్యవస్థనంతటిని కూడా ఆయన ప్రైవేట్ పరం చేయడానికి కూడా ఆలోచించే పరిస్థితులు ఈరోజు మనకు కనపడుతున్నాయి. మాట్లాడితే పీపీపీ పద్ధతి ఎక్కడి నుంచి వచ్చిందో ఈ పీపీపీ, ఆ పీ ఫోర్ల పద్ధతులు ప్రతి దాంట్లో కూడా ఈ పీపీపీ అనడం, పీ ఫోర్లు అనడం, ప్రతి వ్యవస్థలో కూడా ప్రైవేట్ వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళకి అప్పగిచ్చేసేయడం. ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థని వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి కూడా చెప్తుంది. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి సందర్భం. ఇలాంటి ప్రభుత్వం చేతిలో కొంత ఉండాల, విద్యా వైద్యం అన్నట్టు మనం ప్రధానంగా గవర్నమెంట్ చేతిలో కొంత ఉండగలగాల. అవి పూర్తిగా కనుక ప్రైవేటు పరం చేత ప్రైవేటు పరం అయితే మాత్రం ప్రజలకి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు అన్ని రకాలైనటువంటి పోరాటాలు చేసిన మీదట ఈరోజు మేము చేయాలనుకున్నది ఏంటంటే, గవర్నర్ గారికి ఒక కోటి మంది ద్వారా, అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో కోటి మంది ద్వారా ఆయనకు ఒక లెటర్లు రాయాలన్న ఆలోచనతో ఈరోజు నిర్ణయం తీసుకొని అందరి దగ్గర కూడా నియోజకవర్గానికి సుమారుగా ఒక లక్ష మంది దగ్గర మేము సిగ్నేచర్స్ చేయించి వాటన్నిటిని కూడా గవర్నర్ గారికి పంపించడానికి ఈరోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. వీలైనంత తొందరగా సుమారుగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో లక్ష సంతకాల సేకరణ పూర్తి చేసి మొత్తం మీద రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ పూర్తయిన తర్వాత గవర్నర్ గారికి ఆ మెమోరాండం ఇవ్వడం కూడా జరుగుతుంది. అప్పటికి కూడా వినకుండా కూటమి ప్రభుత్వం కనుక వీటన్నిటినీ ప్రైవేట్ పరం చేయడానికి కనుక ముందుకు వెళ్తే తప్పకుండా కోర్టును ఆశ్రయించడం కూడా జరుగుతుంది. దానికి కూడా లెక్క చేయకపోతే ఇంకొక మూడు సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలేజీలను అన్నింటినీ కూడా మళ్ళా గవర్నమెంట్ పరం చేసుకోవడం కానీ, ఆ తద్వారా ప్ర ప్రజలందరికీ కూడా, పేద ప్రజలందరికీ కూడా ఒక మంచి విద్య, వైద్యం ఇవన్నిటిని కూడా అందేదానికి వైఎస్ఆర్సీపీ తప్పకుండా కూడా ప్రయత్నిస్తుందని మీ ద్వారా తెలియచేస్తూ, ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణని నెల్లూరు నియోజకవర్గంలో ప్రారంభించడం కానీ, దీన్ని ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్లడంలో, ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇవ్వడం కానీ, ప్రతి ఇంటిలో కూడా సంతకాలు తీసుకోవడం కానీ రేపటి నుంచి కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.